శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే.
శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః. మరుతయేనా వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
అర కర్మకైన జన్మకైన క్షణముల ముందుంటాడు, కలిగినంతలో ప్రజలకు సాయమెంతో చేస్తాడు. అర కులమతాలకతీతంగా కలిసి మెలిసి ఉంటాడు, కుళ్ళు కుట్రలెరుగని మా భోలా శంకరుడు. అరే మాటిస్తే తప్పనోడు, మడమ తిప్పనోడురా, ఆపదన్న ప్రతి ఒక్కరికి చేయుతనందించరా, మానవ యువ నాయకుడు, నిరుపేదల సేవకుడు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
యువ నాయకులు, తండ్రికి తగ్గ తనయుడు, మంచి మనిషి, మాకు అత్యంత ఆప్తులు, విద్యావంతులు శ్రీ సింహాద్రి వికాస్ బాబు గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. శ్రీ సింహాద్రి వికాస్ బాబు గారు అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు గరికపాటి వెంకటేశ్వరరావు బుల్లి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మోపిదేవి మండల కన్వీనర్ మరియు నాగాయతిప్ప గ్రామ పంచాయతీ సర్పంచ్.